మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎన్నో ఆశలు, ఎన్నో పోరాటాల నడుమ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నాలుగోసారి Chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానంగా ఐదు ఫైళ్లపై ఆయన సంతకం చేశారు. అవి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, మెగా డిఎస్సి, పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నైపుణ్య గణన. వీటి గురించి మన గుంటూరు ప్రజానికం ఏమనుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఐదు సంవత్సరాలు మూసివేస్తున్న అన్నా క్యాంటీన్ తిరిగి తెరుస్తున్నాం అంటున్నారు. వృద్ధుల పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాం అంటున్నారు. దీని మీద అసలు మీ ఒపీనియన్ ఏంటి?
పెంచితే పర్లేదు, బాగానే ఉంటుంది కదా. ఎంతోమంది బీదలు ఉన్నారు. ఆ పింఛన్ కోసం, పింఛన్ మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఆ పింఛన్ వస్తే ట్యాబ్లెట్లు కానీ సరే వాళ్ళ ఒపీనియన్, వాళ్ళ ఖర్చులకి ఉపయోగపడుతుంది.
అన్నా క్యాంటీన్ల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
పెడితే బాగానే ఉంటుంది. అన్న క్యాంటీన్ పెడితే బాగానే ఉంటుంది. ఇక ఇప్పుడు చాలామంది పనులు చేసుకునే వాళ్ళు, ఆటో వాళ్ళు అయితేనేమి, కూలీ పనులు చేసుకునే వాళ్ళు ఇక బాక్సులు తెచ్చుకునే తప్పితే హోటళ్ళకు వెళ్ళి నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు ఖర్చు భోజనానికి ఒక పూట తినాలంటే ఖర్చు అవుతుంది కదా. అన్న క్యాంటీన్ పెడితే బాగానే ఉంటుంది.
ఇంకా అమల్లోకి రాలే, ఇంకా వంద రోజులు పట్టుద్ది అన్నారు, మూడు నెలల దాకా ఇక లైన్కి వస్తాయి, కొంచెం టైం పట్టుద్ది అన్నారు. చేస్తారేమో, దాన్ని ఏముంది, వాళ్ళు చేశారు, తర్వాత వీళ్ళు చేస్తారు, వాళ్ళు కొన్నాళ్ళు వీళ్ళు కొన్నాళ్ళు.
అంటే గత ఐదు సంవత్సరాలుగా ఆ ప్రభుత్వం అనేది అన్నా క్యాంటీన్లు మూసేసింది.
మూసేశారు. పెడితే మంచిదేగా, దారిని పోయే వాళ్ళు తింటారు, ఐదు రూపాయలు కూడా భోజనం దొరుకుతుంది. దారిని పోయే వాళ్ళు ఒక ముద్ద తినిపోతారు. ఇప్పుడు ఎంత చేసినా అన్నం కోసమే కదా మనం. ఎవడైనా కానీ ఇంటికి పోతే కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఇంట్లో అన్నం కూడా సరిగా ఉండదు ఒకటి పని చేసే వాళ్ళకి. ఐదు రూపాయలు పెట్టుకొని కమ్మ కడుపు నిండా తినిపోతారు. ఏమో దాన్ని ఏముంది, ఇస్తారు, ఇవ్వచ్చు, దాన్ని ఏముంది, మహాకూటమి పెట్టారు కదా, అందరికి ఇవ్వచ్చు.
అంటే కొత్తగా ఏర్పడిన ఈ ప్రభుత్వం నుంచి అసలు మీరు ఇంకా ఏం ఆశిస్తున్నారు, ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు?
మార్పు వస్తుందనే కదా, అన్ని రాజధాని ఇవన్నీ చేస్తాను, అన్ని మార్పు వస్తుంది అని మా పార్టీ పార్టీ మారి మార్పు వస్తుందనే కదా చేసింది. జగన్ చేశాడు బాగానే, ఇప్పుడు ఇది కూడా కొంచెం వీళ్ళని కొన్నాళ్ళు చూస్తారు, అందే ఉంది. మళ్ళీ తర్వాత ఇంకొకటి వస్తుంది. ఉండే కొంది కాలం జరిగే కొంది మారుతూ ఉన్నాయి పార్టీలు. అదే ఇది మన ఇది కూడా ఇంతే జరుగుతూ ఉంది.
అంటే ఇప్పుడు రోడ్డు వెళ్ళే వాళ్ళకి కొద్దిగా పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకి అన్నం తినడానికి ఐదు రూపాయలు ఉంటే ఎవరి దగ్గర అయినా ఉంటాయి. ఐదు రూపాయలు అనేది పెద్ద విషయం కాదు. ఐదు రూపాయలు అనేది ఐదు రూపాయలు ఎవరి దగ్గర అయినా ఉంటాయి. అందుకని చాలా మంచిదే ఈ కార్యక్రమం అనేది. ఒక పెద్దవాళ్ళకి భోజనం పెట్టిన వాళ్ళం అవుతాం. భోజనం పెట్టడం వల్ల అందరికీ మేలు జరుగుతుంది. దారిని వెళ్ళే వాళ్ళు కూడా తింటారు, మాలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలా దారికి వెళ్ళేటప్పుడు, ఊళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ మధ్యలో కనిపించినప్పుడు అరే మా బాబు గారు Chandrababu గారు పెట్టారు, తిని చూద్దాం ఒకసారి అనే ఆలోచనతో కూడా ఉంటారు, తింటారు.
అన్నా క్యాంటీన్లని అన్నా క్యాంటీన్లని తిరిగి పునఃప్రారంభిస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏముంది, బీద ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అందుట్లో లేబరు మార్నింగ్ టైం వర్క్కి వెళ్ళేటప్పుడు తిని వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు తినచ్చు. చాలా మంచి సుగుణం అది.
Chandrababu నాయుడు గారు కూడా ఆ విధ ఆ దిశగా అధికారులను ఆదేశించారు. సో పెరిగిన పెన్షన్ల గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఏముంది, అంతకుముందు మూడు వేలు ఉన్నప్పుడు ఉన్న ఎక్స్పెన్ ఎక్స్పెన్సెస్ను బట్టి మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు పెరిగాయి కాబట్టి రేట్లన్నీ కూడా దాని ప్రకారం నాలుగు వేలు ఇస్తున్నారు. బీద ప్రజలకి అందరికీ అది ఆ ముసలి వాళ్ళకి వాళ్ళకి మెడిసిన్స్ కానీ అన్ని రేట్లు పెరిగిపోయినాయి కదా, వాటి వల్ల వాడికి నాలుగు వేలు ఇచ్చినా కూడా ఉపయోగంగానే ఉంటుంది.
Chandrababu నాయుడు గారు ఐదేళ్లుగా మూసివేస్తున్న అన్నా క్యాంటీన్లని ఇప్పుడు తిరిగి ఓపెన్ చేయమని ఆదేశాలు ఇచ్చారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదే అండి,
ఏముంది, బీదోళ్ళకు మేలు జరుగుతుంది, అన్నం పెడితే మంచిదే కదా.
పేదోళ్ళకి మేలు మేలే కదన్నా.
గత ప్రభుత్వం ఈ ఐదేళ్ళు కూడా మూసివేసింది కదా,
గత ప్రభుత్వం కూడా అందరికి ఇచ్చింది, ప్రజలకు ఏడ ఇస్తారు?
మూసేసింది కదన్నా, ఏడబెట్టిండ్రు సరిగా సరిగ్గా పెట్టినే పెట్టలే. ఇప్పుడు పెడుతున్నారు రైతులకి, పాపం వచ్చే వాళ్ళకి, ఆటో వాళ్ళకి, పని చేసుకునే వాళ్ళకి చాలా వీలవుతుంది, బెటర్.
వాటి సంఖ్య ఇంకా పెంచాలనుకుంటున్నారా?
పెంచవచ్చు, వాడు కూడా పెట్టినా తప్పులేదు.
అలాగే వృద్ధుల కోసం ఇప్పుడు పెన్షన్ గత ప్రభుత్వ హయాంలో మూడు వేలు ఉండేది, ఇప్పుడు నాలుగు వేలు చేస్తూ ఆదేశాలు ఇచ్చారు.
అవును,
వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఐదు వేలు ఇచ్చినా నష్టం ఏందన్న, ముసలోళ్ళే కదా. ఈ ఎవరు ఇచ్చినా ఎంత ఇచ్చినా ఏం లేదు. ఎవరు లేని వాళ్ళకే కదా ఇచ్చేది ముసలోళ్ళు పెన్షన్ అంటే, కొడుకులు భార్య పిల్లలు లేని వాళ్ళకే కదా ఇవ్వచ్చు, తప్పేముంది. కాకపోతే అది ఎంతవరకు ఇస్తారనేది మీరు చూడాలి, వెయిట్ చేసి చూడాలి ఎంతవరకు ఇస్తారనేది.
ఓకే, ఈ
అది
ఈ ప్రభుత్వం నుంచి మీరు ఏమేమి ఆశిస్తున్నారు?
ఇప్పుడు ఉన్నాయి చేస్తే ఆయన దేవుడు. ఇప్పుడు ఇచ్చిన పథకాలు ఉన్నాయి కదా, ఇవి చేస్తేనే ఆయన దేవుడు అయిపోతాడు. ఇంకా మళ్ళీ కొత్తగా చేయాల్సిన అవసరం లే.
ఓకే,
ఆహా.
Chandrababu నాయుడు గారు వృద్ధాప్య పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామంటున్నారు. ఐదు సంవత్సరాలుగా మూసివేస్తున్న అన్నా క్యాంటీన్ని తిరిగి తెరిపిస్తామంటున్నారు. మీరు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అన్నీ మంచి పనులే ఆయన చేస్తున్న అన్నీ మంచి పనులే. ఆ పనులు సక్సెస్ అవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈ ప్రభుత్వం నుంచి మీరేం ఆశిస్తున్నారు?
ఈ గవర్నమెంట్ ఏం చేసినా మంచి చేస్తుంది. ఇంతకు ముందు లాగా గవర్నమెంట్ లాగా నీచమైన పనులు చేయదు.
Anna Canteen అనేటువంటిది చాలా మంచిది. అది ఒకప్పుడు తమిళనాడు గవర్నమెంట్ పెట్టింది అమ్మా క్యాంటీన్ అని. దాన్ని ఫుల్ ఫ్లెడ్జెడ్గా మనం Chandrababu నాయుడు గారు కూడా పెట్టాడు, ఫుల్ ఫ్లెడ్జెడ్గా చెయ్యాలి. ఎందుకంటే అది నువ్వు ఇరవై రూపాయలు పెట్టినా మంచి భోజనం అనేటువంటిది పెట్టండి. కార్మికులు కాదు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా తింటున్నారు ఈరోజు అన్న క్యాంటీన్లో. కాబట్టి అది చేయటం చాలా మంచిదే. కానీ మళ్ళీ ఈ నాలుగు వేలు పెన్షన్ అనేటువంటిది మీరు నాలుగు వేలు ఎడతలుగా ఇస్తారా, లేకపోతే ఒకేసారి నాలుగు వేలు ఇస్తారా, బ్యాంకు ద్వారా ఇస్తారా, లేదా వాలంటీర్ ద్వారా గృహానికే పంపిస్తారా? ఈ రెండు కొద్దిగా ఆలోచించండి. ఎందుకంటే మొన్నటిదాకా వృద్ధులు కాస్త అస్తవ్యవస్థంగా అవస్థలు పడ్డారు. ఏది డైరెక్ట్గా వాళ్ళకే వచ్చి పొద్దున్నే ఇచ్చేవాళ్ళు. ఆ యొక్క పథకాన్ని పొద్దున్నే ఇచ్చే విధంగా చేస్తే గవర్నమెంట్ మంచిదే. తర్వాత మరొక అభిప్రాయాన్ని మటుకి వ్యక్తపరుస్తున్నాను నేను.
ఈ తెలుగుదేశం గవర్నమెంట్ కానీ జనసేన గవర్నమెంట్ కానీ ఏ రకమైనటువంటి రాజకీయ విధ్వంసాలకి గురి కాకుండా ఈ జగన్ ప్రభుత్వాన్ని మీరు ఖండిస్తూ లేకపోతే ఖండించబడుతూ ఏంది పొద్దుగూకులు జగన్ కాకుండా మీరే చేసేటువంటి మంచి పనులు సాత్వికంగాను పారదర్శకంగాను అన్ని కులాల వ్యవస్థల్ని ప్రోత్సహించేటట్టుగా చేయమని విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలుగునాడు, జై హింద్.